తూర్పుగోదావరి జిల్లా కానూరు దగ్గర దమ్మెన్ను దమ్మెన్ను ఈ కాలువ పక్కనే కెనాల్ పక్కన ఉన్నటువంటి ముళ్ళపూడి పానయ్య అవధూత స్వామివారి దర్శనానికి వచ్చారు మన రాజమండ్రి పి నందకిషోర్ గారు.
గురుబంధు అందరికి నమస్కారం. జై గురుదత్త.
ముళ్ళపూడి పానయ్య అవధూత గారు సజీవ సమాధి ఇది. మన ఉభయ గోదావరి జిల్లాల్లో సజీవ సమాధి ఇక్కడ దమ్మెన్లో ఉంది. ఆ సజీవ సమాధి దగ్గరికి వెళ్తున్నారు మన రాజమండ్రి నందకిషోర్ గారు. ఓకే, జై గురుదేవదత్త. ముళ్ళపూడి పానయ్య అవధూత గారి యొక్క సజీవ సమాధి విగ్రహం దర్శించుకుంటున్నారు మన నందకిషోర్ గారు. ముళ్ళపూడి పానయ్య అవధూత గారు నిజపాదుకులు. వారు సజీవంగా ఉన్నప్పుడు వారు ధరించినటువంటి పాదుకులు చాలా జాగ్రత్త పెట్టి పెట్టారు కమిటీ వారు. జై గురుదేవదత్త. మన కిషోర్ గారు పాదుకులు దర్శనం చేసుకుంటున్నారు. జై గురుదేవదత్త.
ఇలా పైకి ఎత్తండి.
జై గురుదేవదత్త. స్వామివారు వారు సజీవంగా ఉన్నప్పుడు తపస్సు చేసుకున్నటువంటి తపోభూమి, తర్వాత స్వామివారు సజీవ సమాధి అయినటువంటి ప్లేసు రెండు ఇదే. జై గురుదత్త. స్వామివారు అండర్ గ్రౌండ్ ఇది, వారు తపస్సు చేసుకున్నటువంటి తపోభూమి. కిషోర్ గారు డోర్ తీశారు, కిందకి మెట్లు దిగి వెళ్తారు. మెట్లు ఉన్నాయి, మెట్ల దారి, అండర్ గ్రౌండ్, భూగృహం.
జై గురుదేవ, జై జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.
కిషోర్జీ
జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.
జై గురుదేవదత్త. స్వామివారు ముళ్ళపూడి పానయ్య అవధూత గారు స్వామివారు అండర్ గ్రౌండ్లో భూగృహంలో తపస్సు చేసుకునేవారు. అదే ప్లేస్లో వారి సజీవ సమాధి. ఇక్కడ లైటింగ్ ఉండదు, చీకటి ఉండడం డార్క్గా ఉంటుంది. జై గురుదత్త. ముళ్ళపూడి పానయ్య అవధూత స్వామి గారు ఉండగా ఇక్కడే తపస్సు చేసుకునేవారు. కొన్ని రోజులకి ఇక్కడే సజీవ సమాధి అయ్యారు. ఆరు నెలలు తర్వాత మళ్ళీ బయటికి రావడం జరిగింది. రెండు మూడు సంవత్సరాలు బయట ఉండి మళ్ళీ సజీవ సమాధి అయిపోయారు. ఈ సజీవ సమాధి ఎంత డీసెంట్గా ఉంటుందంటే చాలా డీసెంట్గా ఉంటుంది. ఇక్కడ మన రాజమండ్రి నందకిషోర్ గారు ధ్యాన నిమగ్నులై ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. Very powerful place. Shri Mullapudi Panayya Avadhuta గారు వారు సజీవంగా ఉన్నప్పుడు తపస్సు చేసుకున్నటువంటి తపోభూమి. వారు కొన్ని రోజులకి శిష్యులతో చెప్పి ఈ అండర్ గ్రౌండ్లోనే సజీవ సమాధి అయ్యారు. ఆరు నెలల తర్వాత సజీవ సమాధి అయిన ఆరు నెలల తర్వాత మళ్ళీ శిష్యులతో చెప్తే శిష్యులు ఆరు నెలల తర్వాత తీయడం జరిగింది. పైకి వచ్చి రెండు మూడు సంవత్సరాలు భక్తుల సమక్షంలో ఉండి మళ్ళీ వారు సజీవ సమాధి అయిపోయారు. ఇంకా మళ్ళీ నన్ను తీయకండి, ఇంకా పూర్తిగా సజీవ సమాధి అలా ఉంచేయండి అని చెప్పేసి అంటే ఉంచడం జరిగింది. అంత పవర్ఫుల్ ప్లేస్. ఈ ప్లేస్లో మన రాజమండ్రి పి నందకిషోర్ గారు ధ్యానం చేసుకుంటున్నారు. ఎవరైనా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా వెరీ పవర్ఫుల్ ప్లేస్. జై గురుదేవదత్త. జై గురుదత్త. ధ్యానం చేసుకుని భూగృహం అండర్ గ్రౌండ్లోంచి బయటకు వస్తున్నారు కిషోర్జీ. జై గురుదేవదత్త. జై గురుదత్త. ఇప్పుడు వరకు ధ్యానం చేసుకున్నారు కదా, మనం నందకిషోర్ గారిని అడిగి తెలుసుకుందాం లోపల ఎలా ఉంది ఏంటి అని. నందకిషోర్ గారు, లోపల ఎలా ఉందండి, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. మనసు అంత ప్రశాంతంగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది లోపల. అందరూ రావాల్సిన ప్లేస్ ఇది, చూడవలసిన ప్లేస్ ఇది, వచ్చి ధ్యానం చేసుకోవాల్సిన ప్లేస్ ఇది.
జై గురుదేవదత్త.
One two three.
జై గురుదత్త. మన ముళ్ళపూడి పానయ్య అవధూత స్వామి గారు అంటే జగద్గురు దత్తాత్రేయుడి యొక్క అవతారం, దత్త సాంప్రదాయం. ఎవరికైనా ఇక్కడికి ముళ్ళపూడి పానయ్య అవధూత స్వామి గారు సజీవ సమాధి దగ్గరికి ఎలా రావాలి అని ఏమైనా రూట్ ఏమైనా డౌట్స్ ఏమైనా వస్తే అడగండి, తెలియజేస్తాం. Nine eight double six five nine four seven two nine Vedara Sri Nanasai, Mahendravada. Thank you for all. జై గురుదత్త.